అందరికీ నమస్కారం. మంచి రోజులు రాబోతున్నాయి అని తెలిపే 10 సంకేతాలు. మన ఇంటికి కనుక నిత్యం ఆవు వస్తే మనల్ని లక్ష్మీదేవి కరుణించినట్లే. ఆవు ఒకరోజు రెండు రోజులు కాకుండా నిత్యం మన ఇంటి ముందుకు వచ్చి ఆగితే ఆవుకు తినడానికి ఏదో ఒకటి పెట్టాలట. అలా పెట్టడం వల్ల ఆవు యొక్క దీవెనలు మనపై కలిగి లక్ష్మీదేవి మనల్ని కరుణిస్తుంది అని పండితులు చెబుతున్నారు. ఏదైనా పక్షి కనుక మన ఇంటి ఆవరణలో గూడు కట్టుకొని పిల్లల్ని పెడితే గనుక ఆ పక్షికి కూడా మనం ఆహారాన్ని ఇస్తూ ఉండాలి. అలా ఇవ్వడం వల్ల ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయట. కానీ పావురం కనుక ఇంట్లో గూడు పెడితే ఆ గూడు అనేది ఉండనివ్వకూడదు, అది చెడును సూచిస్తుంది. 3 బల్లులు కలిపి ఒకే చోట మనకు కనిపించినట్లయితే లక్ష్మీదేవి త్వరలో మన ఇంటికి రాబోతుందని సంకేతం. మనం పూజలు చేస్తున్నప్పుడు పూజా మందిరంలో ఉన్న పటాలపై ఉన్న పువ్వు కనుక పడితే మనపై దేవుని యొక్క కరుణ ఉందని అర్థం. త్వరలో లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలగబోతున్నదని అర్థం. మనకి కనుక తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో కనుక మెలకువ వచ్చిన వెంటనే మనకు తెలియకుండానే నారాయణ మంత్రాన్ని పఠిస్తే త్వరలో లక్ష్మీదేవి కటాక్షం కలగబోతున్నదని అర్థం. బల్లి, నక్షత్రం, గులాబీ, శంఖం, ఏనుగు, ముంగిస ఇవి కలలోకి వచ్చినా కూడా త్వరలో మనకి మంచి రోజులు రాబోతున్నాయని సంకేతం. మనం ఏదైనా పని మీద బయటకు వెళ్తున్నప్పుడు కుక్క కనుక ఏదైనా తింటున్నట్లు కానీ లేదా ఏదైనా తినడానికి పట్టుకు వెళ్తున్నట్టు కానీ కనిపిస్తే చాలా శుభప్రదం. త్వరలో ధనలాభం కలగబోతున్నదని సంకేతం. ఇంట్లోని చిన్నపిల్లలు నిత్యం నవ్వుతూ ఆడుతూ ఉంటే దాని వలన కూడా ఇంట్లోకి లక్ష్మీదేవి త్వరలో రాబోతున్నదని అర్థం. లేదా పిల్లలు కనుక ఎప్పుడూ ఏడుస్తూ ఉంటే కనుక మనం పాలు ఇచ్చినా, వారికి అవసరమైన వస్తువులు ఇచ్చినా, కడుపు నిండా భోజనం పెట్టినా కూడా పిల్లలు ఏడుస్తూ ఉంటే కనుక ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉన్నదని అర్థం. మనం బయటికి వెళ్ళినప్పుడు ఆవు కానీ, బ్రాహ్మణులు కానీ, చిన్నపిల్లలు కానీ, సాధువులు కానీ ఎదురు వస్తే మనం వెళ్తున్న పని విజయవంతం అవుతుందట. అంతేకాకుండా మనం చాలా అప్పులలో ఉన్నా కూడా మనకి సమయానికి డబ్బు వస్తూ ఉంటే కనుక లక్ష్మీదేవి యొక్క కటాక్షం మనపై ఉన్నదని అర్థం. ఇటువంటి సంకేతాలు కనుక మీకు కనిపిస్తే మీరు అజాగ్రత్త చేయకండి. లక్ష్మీదేవికి దీపారాధన చేసి నైవేద్యం సమర్పించి లక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళి కానీ లక్ష్మీదేవి స్తోత్రం కానీ పఠించాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు త్వరలో మనపై కలుగుతాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.